హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం పచ్చి బొప్పాయి తోటి కర్రీ చేద్దామండి. చాలా బాగుంటుంది. సో స్పెషల్గా అంటే eye sight, eye eye problems ఏమైనా ఉన్న వాళ్ళకి అప్పుడప్పుడు ఇలా పచ్చి బొప్పాయి కాయ కాయని అంటే మన పచ్చిది రాది కర్రీ చేసి పెట్టారనుకోండి, కొంచెం బాగా మెరుగుపడుతుంది కంటి చూపు అదిని. చాలా బాగుంటుంది కూడా. సేమ్ మనం సొరకాయ కర్రీ ఎలా వండుకుంటామండి అదే టేస్ట్ ఉంటుంది. సొరకాయ కర్రీ ఎలా చేసుకుంటామో అదే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. కానీ చాలా మంచిది. కొంచెం ఐ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటికి బాగా క్యూర్ చేస్తుందండి. చాలామంది చేసుకోరండి, కానీ చాలా బాగుంటుంది. సో మరి టుడే వచ్చేసి మనం ఈ బొప్పాయి కాయతో కర్రీ చేద్దామండి. ఇప్పుడు ముందుగా మనం దీన్ని పీల్ చేసుకుందామండి. ఇదిగా ఇలా తొడిమ కట్ చేసుకొని పీల్ చేసుకుందామండి. టేస్ట్ వైజ్ కూడా బాగానే బాగానే ఉంటుందండి. మనం ఆనపకాయ కర్రీ చేసుకుంటాం కదా, అదే సొరకాయ కర్రీ, సో అలాగే ఉంటుందండి. టేస్ట్ కూడా బాగుంటుందండి. పాలు పోసి వండుకోవచ్చండి. పాలు పోసి వండుకున్నాం అనుకోండి, నచ్చితే పాలు పోసుకోవచ్చండి, లేదు పాలు ఇష్టం లేని వాళ్ళు నార్మల్గానే వండుకోవచ్చండి. సో ఈ పపాయినంతా కూడా మనం చెక్కేసుకుందామండి. తొక్క అంతా కూడా తీసుకుందాం. ఇలా తొక్క మొత్తం తీసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందామండి. సో సీడ్స్ కూడా తీసుకొని కట్ చేసుకుందామండి. సో ఇలా గింజలన్నీ తీసుకోవాలండి. గింజలు తీసుకున్నాం కదా, ఇది కూడా ఇంకా ఒక త్రీ ఫోర్ డేస్ అయితే కలర్ వచ్చేస్తుందండి. అలా లైట్గా వచ్చేస్తుంది కూడా. సిటీ ఇప్పుడు మనం వీటిని ముక్కలుగా కట్ చేసుకుందామండి. విలేజ్ల్లో అనుకోండి, ఊర్లల్లో అంటే దొడ్లలో కాస్తూ ఉంటాయి, పెరట్లో. ఊళ్ళల్లో అంటే చెట్లు ఉంటాయండి. చక్కగా మనకి ఎప్పుడైనా పండైనా కాయ కూర వండుకోవాలనుకుంటే కాయ అయినా కోసుకోవచ్చండి. అడిగినా కూడా మన ఇస్తారు. సిటీలో అలా కాదు కదండి, ఏదైనా కొనుక్కోవాల్సిందే. పండైనా కాయ అయినా ప్రతిదీ కూడా కొనాల్సిందే. సో ఎప్పటి నుంచో ఈ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. ఎప్పుడు తెచ్చినా దీన్ని అశ్రద్ధ చేయటం వల్ల కలర్ వచ్చేసేది, సో చేయడం కుదిరేది కాదు. ఓకేనండి, ముక్కలన్నీ కూడా ఇలాగే కట్ చేసుకుందాం. సో అప్పుడప్పుడు ఇలా ఎప్పుడైనా ఒకసారి పచ్చి బొప్పాయితో కూర కూడా వండుతారండి. ఎందుకు చెప్తున్నానంటే మేమైతే నేనైతే ఎప్పుడూ వండలేదండి. మా ఇంటి ముందు అంటే మాకు తెలిసిన వాళ్ళు ఆ మా అమ్మకి కొంచెం కంటి చూపు కొంచెం బాగా కనిపించేది కాదండి. వాళ్ళు ఎప్పుడు కూడా ఆవిడకి ఈ కర్రీ చేస్తూ ఉండేవారు. నేను అడిగాను అనమాట ఒకసారి, ఆ బొప్పాయితో కర్రీయా ఏం బాగుంటుంది అలా అనేసి అని. అంటే ఏం బాగుంటుంది అంటే, లేదు లేదు బొప్ప ఆనపకాయ కర్రీలాగే ఉంటుందమ్మా, బాగుంటుంది. కొంచెం ఏమైనా కంటి చూపు బాగా కొంచెం కనబడలేని వాళ్ళకి ఎక్కువగా పెడుతూ ఉంటే కొంచెం కంటి చూపు కూడా బాగా మెరుగవుతుంది. సో అందువల్ల కంటి చూపుకు బాగా పనికొస్తుందమ్మా. అందుకే అంటే తరచూ కనీసం వారానికి ఒకసారైనా మా అమ్మకు వండి పెట్టేవారండి వాళ్ళు పచ్చికాయలే. సో నేను అప్పుడు చూశాను, అలా తెలుసుకున్నాను. అయితే ఒక్కసారైనా సరే మనం కూడా వండాలని నేను చాలాసార్లు రెండు మూడు సార్లు తెమ్మన్నాను. మార్కెట్ నుంచి తీసుకొచ్చారు కానీ నేను అది వండుదాము వండుదాము అనే లోపుగానే అది కలర్ వచ్చేసిందండి టూ టైమ్స్ కూడా. ఈసారి ఎలా అయినా సరే పచ్చిబొప్పాయి వండాలని ఫిక్స్ అయిపోయానండి. అందుకే ఈసారి అయితే చేస్తున్నా. అలాగే మా అమ్మని కూడా అడిగాను, అమ్మ పచ్చిబొప్పాయి కాయ కూర వండుతారంటే ఆనపకాయ కూరలాగే ఉంటుంది, ఏం లేదు దానిలాగే పాలైనా పోసి వండుకోవచ్చు, మన ఇష్టం, నచ్చితే పాలు పోసుకొని వండుకోవచ్చు, లేదంటే అలా దగ్గరికి ఫ్రైలాగా పెట్టుకుంటే చక్కగా ముక్క మెత్తబడి అలా వేగితే చాలా బాగుంటుందని మా మదర్ కూడా చెప్పిందండి. సో కటింగ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు వీటిని నీటిలో వేసుకుందాం. ఇంక ఈ పీస్ మరీ ఎక్కువైపోయేలా ఉంది కదండి. సో ఇప్పుడు కట్ చేసుకున్న దాన్ని ఇవన్నీ కూడా నీటిలో వేసుకొని కడుక్కుందామండి. ఓకేనండి, కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు కొంచెం పోపు దినుసులు వేసుకుందామండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలు. ఒకసారి ఇలా ఒకసారి కలుపుకోవాలండి. ఈ పోపు కొంచెం వేగింది కదా, ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుందామండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి. అలాగే కరివేపాకు కూడా. సో దీన్ని మళ్ళీ ఒకసారి కలుపుదామండి.
ఉల్లిపాయలు కాస్త వేగనివ్వాలండి గోల్డ్ కలర్లోకి వచ్చే వరకును. సో గోల్డ్ కలర్లోకి వచ్చాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వన్ స్పూను అల్లం వెల్లుల్లి ముద్ద. దీన్ని కూడా ఒకసారి కలుపుదామండి. సో ఇది కూడా వేగింది కదా, ఇప్పుడు బొప్పాయి ముక్కలు వేసుకుందామండి. సో వీటిని కూడా ఒకసారి కలుపుదామండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే నెక్స్ట్ ఇంకొకసారి ఇంకొకసారి కలుపుకుందామండి. కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాల పాటు మంట సిమ్లోకి పెట్టుకొని మూత పెట్టుకుందామండి. ముక్క కొంచెం మెత్తపడుతుంది కదా, సో ముక్కలు ఉడకాలంటే కొంచెం ఒక పది నిమిషాల పాటు మనం సిమ్లో పెట్టి మూత పెట్టుకుందామండి. సో పది నిమిషాలు అయింది కదండి, తీసి చూద్దాం. చక్కగా మనకి ముక్క అనేది కాస్త మెత్తబడాలండి. సో చూసారా, ముక్క కాస్త మెత్తగా అయిందండి. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. ఒక వన్ స్పూన్ కారం, పావు స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు జీరా పౌడర్, అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఉప్పు. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుదామండి. కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెడదామండి. ఈ లోపుగా మనం ఇందులోకి నువ్వుల పొడిని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ కర్రీలోకి కొంచెం నువ్వులనైతే వే నువ్వులు తీసుకొని వేయించుకున్నానండి. ఇప్పుడు వీటిని పౌడర్ చేసుకుందామండి. ఓకేనండి, ఇలా ఇలా పొడి చేసుకోవాలి.
సో ఇప్పుడు కర్రీ చూద్దాం. సో ఐదు నిమిషాలు అయింది కదా, తీద్దామండి. ఒక్కసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో కొంచెం పాలు వేద్దామండి. పాలు వేసుకుంటే, పాలు పోసుకున్నాం అనుకోండి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సో కొంచెం పాలు పోసుకుందాం. అలాగే మనం పొడి చేసుకున్న ఈ నువ్వుల పొడి కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలుపుదామండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. కర్రీ రెడీ అయిపోద్దండి. సో ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. సో రెండు నిమిషాలు అయితే అయిందండి, తీసి చూద్దామండి. ఒకసారి కలుపుదామండి. సో మన పచ్చి బొప్పాయి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సో ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లో ఒక వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. సో ఇలా ఒక బౌల్ తీసుకొని దీంట్లో వేసుకొని సర్వ్, వేడివేడిగా చపాతీ అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. చపాతీలకు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే పాలు కూడా వేసుకున్నాం, అలాగే నువ్వుల పొడి కూడా వేసాం కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీరే మళ్ళీ మళ్ళీ ఈ పచ్చి బొప్పాయితో కర్రీ మళ్ళీ ట్రై చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, ఎంతో టేస్టీ అయిన పచ్చి బొప్పాయి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. రైసు అంటే మనకి అన్నం చపాతీల్లోకి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. పాలు నువ్వుల పొడి అది కూడా యాడ్ చేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీరే సూపర్గా ఉందని మళ్ళీ మళ్ళీ కూడా ఈ కర్రీ చేస్తూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటుందండి. సో ఎంత హెల్దీ అండ్ టేస్టీ అయినా పచ్చి బొప్పాయి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.